Hello sir.
నమస్కారం అయ్యగారు.
నమస్కారం అండి. మీ కాల్ రికార్డింగ్ చేస్తున్నాను మీ పర్మిషన్తో.
Okay sir.
మీ పేరేంటి సార్?
శ్రీనివాస శర్మ అండి.
శ్రీనివాస్ శర్మ. మీరు బ్రాహ్మణుల కుటుంబంలో పుట్టారు సార్?
అవును సార్.
మరి మీరు క్రీస్తులోకి బలవంతంగా వచ్చారండి? ఎవరైనా బలవంతం చేసి మిమ్మల్ని క్రీస్తులో నడిపించి, మీరు బ్రాహ్మణులు కదా, మరి నిష్ఠగా ఉంటారు కదా మీరు.
ఆహా, నిష్ఠాగరిష్ఠులమే. నేను ఆల్రెడీ మా తాత ముత్తాతల నుంచి వంశం నుంచి కూడా నేను ఒక్కడిని, మా టోటల్ వంశం నేను ఒక్కడిని మారు మనసు పొందానండి.
ఓకే ఓకే. అంటే మీది ఏ బ్రాహ్మణ తెగ చెందినవారండి మీరు?
మేము వైదికులం సార్.
వైదిక బ్రాహ్మణులకు సంబంధించిన వారు మీరు. ఓకే. క్రీస్తుని ఎలా తెలుసుకున్నారు సార్ మీరు?
అవును సార్. అంటే ఎట్లాంటే నేను ఓపెన్గానే మాట్లాడుతున్నాను. అంటే నేను ఆల్రెడీ నేను గుళ్ళల్లో పూజారిగా ఉన్నాను, ప్లస్ ఇళ్లలో సత్యనారాయణ వ్రతాలు కార్యక్రమాలు కూడా చేయించేవాడిని.
Okay sir. Okay.
అయితే నేను యాక్చువల్గా నేను ఐటీఐ పాస్ అయ్యి ఇంటర్మీడియట్ ఐటీఐ పాస్ అయ్యి ప్యాకేజింగ్ కంపెనీలో యాజ్ అ క్వాలిటీ సూపర్వైజర్గా ఎక్స్పీరియన్స్ డ్యూటీ చేస్తూ పార్ట్ టైం ఈ విధంగా నేను గుళ్ళో ఉండి సత్యనారాయణ వ్రతాలకి కార్తీక మాసం వినాయక చవితి మండపాల్లో పూజలు చేయించేవాడిని, దసరా పండుగలు గట్రా.
అంటే రెండు చేసేవారు మీరు. ఓకే ఓకే ఓకే.
అవును సార్. అది తర్వాత ఏమిటంటే మా అమ్మగారు విగ్రహాలు అంటే మా టోటల్ వంశం విగ్రహాలకులే. అయితే నేను కూడా చేయించాను. కాకపోతే అమ్మకి 72 సంవత్సరాల వయసులో ఆమెకి కొంచెం హార్ట్ ప్రాబ్లం అయింది.
ఓకే
అయితే అది ఎలాగంటే తగ్గినట్టు తగ్గింది. ఆల్రెడీ డాక్టర్లను తగ్గింది ఏం పర్లేదు అన్నారు.
ఓకే.
2001 మార్చి నెలలో ఊరికి తీసుకెళ్ళాం. అది ఆంధ్ర దగ్గర అనమాట, పల్లెటూరు.
ఓకే
పెడితే ఆవిడ మామూలుగా ఉన్నట్టుండి పడిపోయింది.
okay okay okay.
కొంతసేపటికి మెలకు వచ్చింది. వచ్చిన తర్వాత ఏటోటో మాట్లాడుతూ, నా పిల్లలు చిన్నపిల్లలు, నువ్వు సావిత్రి సతీ సావిత్రిని రక్షించావు కదా దేవా, వాళ్ళని రక్షించి వీళ్ళని రక్షించావు అనుకో, నాకు ప్రాణభిక్ష పెట్టు, నా పిల్లలు చిన్నవాళ్ళని చెప్పి గుండెలో బాదుకుంది.
Okay okay okay.
అప్పుడు కూడా ఏ దేవుడు కనికరించలేదు.
కనుకరించలేదు. ఓకే.
కళ్ళ ముందర ఆవిడ శ్వాస కోల్పోయింది.
ఓకే
అది ఫస్ట్ ఇన్సిడెంట్ నా లైఫ్లో.
ఓకే ఓకేనండి.
సెకండ్ టైం మా నాన్నగారు 91 సంవత్సరాల వృద్ధుడు. ఆయన మంచి ఘనాపాటి, ఋగ్వేదంలో చాలా ఆరితేరిన వ్యక్తి అనమాట.
ఋగ్వేదంలో ఆరితేరిన వ్యక్తి అండి ఆయన. ఓకే ఓకే.
అవునండి, నేను ఆయన దగ్గర విద్య నేర్చుకున్నాను.
ఓకే ఓకే ఓకేనండి.
అయితే ఆయనకి భోజనం చేస్తూ 2011 మా జనవరి నెలలో ఆయన భోజనం చేస్తుంటే కాలు జారి స్లిప్ అవ్వడంతో కుడి తట్ట ఎముక విరిగింది.
ఓకే.
ఆల్రెడీ ఊళ్ళో అంతా గ్రామస్తులంతా బ్రాహ్మిన్సే,
ఆ! మీ గ్రామం అంతా బ్రాహ్మణుల బ్రాహ్మణు అనమాట. ఓకే. ఓకే. హ్మ్.
బ్రాహ్మణ గ్రామమే అగ్రహారం.
ఓకే. హుహు. అగ్రహారంలో ఉండేవారు మీరు. ఓకే. మీరు మీ ఫ్యామిలీ. ఓకే. హ్మ్.
అప్పుడు అందరినీ పిలిచాను, అయ్యా నాన్నగారు పడిపోయారు, ఆయన కొంచెం కాలు నొప్పి అంటున్నారు, కొంచెం సహాయపడదాం నన్నంటే ఒక్క బ్రాహ్మణ వాడు ఎవడు కూడా ఆయన ఒంటి మీద చేసిన వాళ్ళు ఎవడు లేడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ మానవుడు ఆవిడెవరో మహాతల్లి బ్రాహ్మణులు హిందూ ధర్మాలు మాట్లాడుతుంది కదా, వాళ్ళకి నేను చెప్తున్న కౌంటర్ ఏంటంటే బ్రాహ్మణ జాతి అన్నది నశించిపోయిన జాతి.
హ్మ్.
అది
అంటే అప్పుడు అంత కరుణ లేకుండా ఉండేవారండి వాళ్ళు? వాళ్ళు అంటే మీరు కూడా బ్రాహ్మణులే కదా! అంత కరుణ లేకుండా ఎందుకున్నారు వాళ్ళు?
ఉన్నారంటే వాళ్ళు ఏంటంటే ముట్టుకుంటే ఏమైనా అయిపోతారేమో, చచ్చిపోతే ఏమైనా మనకి అంటుతుందేమో అని చెప్పేసి ఆ బాధ కొద్దీ వాళ్ళు శరీరాన్ని ముట్టుకోలేదు.
హ్మ్. అంటే అంటే మన అంటే అన్‌టచబుల్ అంటే అది అదే ముట్టుకోకుండా ఉండడం అనేది బ్రాహ్మణ్ టు బ్రాహ్మణ్ కూడా ఉంటదండి?
ఉంటుంది, అది ఉండదు. కాకపోతే అంటే వీటంటే అగ్రహారం కాబట్టి సాయం చేస్తే ఎందుకు వచ్చి మనకి లేని తలకాయ నొప్పి మనకి అని వేరే రూట్లో ఆలోచించేవాళ్ళు.
హ్మ్. ఓహో! ఓకే. ఓకే. అలాగా. ఓకే. ఆ! హుహు. ఓకే. ఓకే. ఓకేనండి. ఓకేనండి.
ఆఖరికి నేను మా కుటుంబ సభ్యులను అంబులెన్స్ ఎక్కించిన తర్వాత 45 రోజుల పాటు అంటే ఆయనకు ఆపరేషన్ చేయాలని చెప్పారు డాక్టర్లు.
ఓకే.
ఆ వయసులో ఆపరేషన్ అవసరం లేకుండా ఇంకా రాడేసి శీల ట్రాక్షన్ పెట్టారు, ఇంటికి తీసుకొచ్చానమాట.
ఓకే. ఓకేనండి. ఆ!
45 రోజులు ట్రాక్షన్లో ఉన్న తర్వాత 46 రోజులు కోమాలోకి వెళ్ళిపోయారు.
అయ్యయ్యో! ఆ!
కోమాలోకి వెళ్ళిపోయిన తర్వాత పక్కనే వివాహం అవుతుంది వేరే వాళ్ళది.
ఓకే.
అయితే ఆల్రెడీ ఇంకా మనిషి పెద్దవాళ్ళు అంటారు చనిపోయే ముందర యమదూతలు కనిపిస్తారు అని చెప్పి.
ఆహా! ఓకే. ఓకే.
నాకు అది ఎంచేతంటే పక్కనే నాన్న నాన్న పిలిచినా కూడా ఊ లేదా అనే పలకలు ఒక రాయిలో ఆయన బిగుసుకుపోతున్నట్టు ఆ భయం పట్టుకుంది.
హ్మ్.
ఇంకా గోడ పక్కన గోడ మీద చూస్తూ ఆయన చెయ్యి ఊపుతూ, నేను ఇప్పుడు రాను, నన్ను తీసుకెళ్ళకండి, నా పిల్లలు చిన్నవాళ్ళు అని చెప్పి అన్నంతో ఇంకా ఆ మైండ్ అట్లా వెళ్ళిపోయి ఇంకా దగ్గర పడింది.
హ్మ్. హ్మ్.
మనం చూస్తే మనకు దిక్కనం అయిపోతాం అనుకుని ఎలాగోలాగా అలా కాకం చేస్తే డాక్టర్ని పిలిపిస్తే, శర్మ ఆయన దక్కడం కష్టం, బిజినెస్ సెకండ్స్లో ఆయన ప్రాణం కోల్పోతారని డాక్టర్ అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు కూడా ఏ దేవుడు రక్షించలేదు.
ఓకే. అవునండి. హ్మ్.
మరి ముక్కోటి మంది దేవతలు ఉన్నప్పుడు మరి దేవుడు రక్షించమని అన్నప్పుడు మరి ఏ దేవుడు కరుణించి కాపాడాడు?
అవునవును. అవునండి. హ్మ్.
ఫస్ట్ క్వశ్చన్ వాళ్ళకి నేను పెడుతున్నాను కౌంటర్. ఏ దేవుడున్నవాడు భక్తుల మొర ఆలకించాలి, వాళ్ళ ప్రార్థన ఆలకించాలి.
హ్మ్.
నేనే దేవుడు అని చెప్పిన వాడు ఎవడైనా ఉంటే నాకు ఛాలెంజ్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
ఏ ఏ ఏ పుస్తకంలోనూ నేనే దేవుడిని అని చెప్పిన వాడు నాథుడు ఎవడో లేడు.
ఓకే. ఓకే. ఓకే.
ఆ!
ఇంకా ముందు కూడా నభూతో నా భవిష్యత్తు. ఇప్పటికు దేవుణ్ణి ఎవడు చూడలేదు.
ఓకే. ఓకే.
ఏ నరమాత్రుడు కూడా దేవుణ్ణి చూడలేదు. ఈ 36 కోట్ల మంది అంటారు కదా వీళ్ళు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఏపీలో ఉన్న దేవుళ్ళు కర్ణాటకలో ఉండరు, కర్ణాటకలో ఉన్న దేవుళ్ళు మహారాష్ట్రలో ఉండరు.
అవునా? ఓకే. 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 హ్మ్. అంతేగా. హ్మ్.
మరి ఎందుకని అట్లా మరి అవుతుంది మరి?
హ్మ్. హ్మ్.
సరే ఓకే, పక్కన పెట్టేయండి.
హ్మ్.
మా మూడోది ఏమిటంటే నా ఫ్యామిలీ మ్యాటర్.
హ్మ్. హ్మ్.
మాది లవ్ మ్యారేజ్. ఒక పాప బాబు.
ఓకే.
ఆమె 2000 అమ్మ చనిపోకుండా చనిపోయిన తర్వాత సెపరేట్ అయిపోయింది.
హ్మ్.
అన్నవరం సత్యనారాయణమూర్తికి అన్న చంద్రపతి వెంకటేశ్వర స్వామికి ముడుపులు కట్టా.
ఓహో! ముడుకులు కట్టారు. ఓకే. ఆ!
అంటే నా వల్ల ప్రాబ్లం కాదు, ఆమెకి ఏంటంటే బాధ్యత లెక్కలేదు, అత్తమామని చూడని చెప్పడంతో ఆమె నంబర్ నేను అనేవాడిని కాదు, ఒకటే కొడుకుని బాధ్యత కనంగా మనం చేసుకోవాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెద్ద పెద్ద వయసు గుప్పడన్నా పెట్టండి ఆశ. చిన్నప్పటి నుంచి కన్నీ పెంచి నవమాసాలు మోసిన తల్లిని తండ్రిని అలా వదిలిపెట్టడం మంచి పద్ధతి కూడా కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ తల్లిదండ్రులన్నా కోడలు వస్తుంది గుప్పెడు అన్నం పెడుతుంది చెప్పి ఆశ కొద్దీ వాళ్ళని చూస్తుంటారు అని అనుకుంటే నేను ఉండనని చెప్పేసి ఇంకా తను సపరేట్ అయిపోయి కోర్టు ఎక్కడం జరిగింది.
హ్మ్. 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 ఓకే. ఆమె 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 కూడా బ్రాహ్మణ్సేనండి?
ఆమె కూడా బ్రాహ్మిన్స్ వాళ్ళ గుంటూరు ప్రాపర్.
హ్మ్. ఓకే.
నేను ముడుపు 2001లో విడిపోతే మా 2001 జూన్ జూలై నెలలో ముడుపులు కట్టా.
ఓకే.
అది మొన్న 2022 సంవత్సరం దాకా ముడుపులు ఇంట్లో అదే ప్లేసులో అక్కడే ఉన్నాయి, బూజు పట్టిపోయి.
<laughs> ఓకే.
ఇది తీసుకెళ్ళి పక్కనే ఊళ్ళో వెంకటేశ్వర టెంపుల్ ఉంటే నువ్వు దేవుడు కాదని చెప్పేసి పబ్లిక్గానే ముడుపులు వేసేసి నా మ్యాటర్ చెప్పాను గుళ్ళో.
హుహు. ఓకే.
ఇంత దేనికి సార్, ఒక చిన్న విషయం.
హ్మ్. హ్మ్.
నేను పూజారిగా ఉన్నప్పుడు నేను మా గురువు గారు కలిపి గృహప్రవేశ నిమిత్తం వెళ్ళబోతుండగా
హ్మ్. హ్మ్.
వెళ్ళబోతుండగా ఆయన చెప్పులు ఇప్పి హైదరాబాద్ సిటీలో ఉన్న అట్ ప్రజెంట్ I'm staying in Hyderabad.
హుహు. ఓకే.
అలా పక్కనే చర్చి దగ్గర మా బండి ఆపి చెప్పులు ఇప్పేసి హల్లెలూయా అన్నాడు.
ఓకే.
అదేంటి సార్ మరి మీరు ఇదేంటి అని అంటే, వారి పాపిష్టముండా కనుక నువ్వు నోరు మూసుకో, ఇంటికి వెళ్ళి చెప్తానులే అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇంటికి వచ్చిన తర్వాత అడిగాను, అయ్యా ఏంటి మన సంగతి అని అంటే, నిజం దేవుడు ఆగినారా అన్నాడు.
ఆ! ఏమన్నాడు?
ఇంకా మ్యాటర్ కావాలని అంటే కనుక రేపు పొద్దున్న రాత్రి ఇక్కడే పడుకో, పొద్దున్న చెప్తాను నీకు అన్నాడు.
ఓకే.
సరే, రాత్రి లేట్ అయిపోయింది, అక్కడే పడుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
పొద్దున్న యథాప్రకారం సంధ్యావందనం గట్రా చేసుకుని ఆ గుడి ప్రదక్షిణ చేస్తుంటే నేను శివాలయంలో ఉన్నాను, ఆ రోజు సోమవారం నాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకో పక్కనే వేప చెట్టు కింద ఫోటోలు కనిపించాయి.
హ్మ్.
సౌండ్ వస్తుంది, డిస్టర్బెన్స్ వస్తుంది సార్.
క్రిస్మస్ వస్తుందా? పర్లేదు పర్లేదు, రికార్డ్ అవుతుందండి, పర్లేదు, చెప్పండి చెప్పండి, పర్లేదు. ఓకే.
వేప చెట్టు కింద ఫోటోలు ఉన్నాయి, ప్లస్ సాయిబాబా విగ్రహం కూడా, పాలరాయి విగ్రహం ఉంది.
ఉమ్,
అయితే అయ్యగారు నాకు పాలరాయి విగ్రహం బాబా సాయిబాబా అంటే ఏం చేస్తారో పింజారి వెధవ అన్నాడు.
ఉమ్,
అంటే మా దాంట్లో తిట్టిలాగా ఉంటాయి, ఈ విధంగా ఈ విధంగా మేము మా తిడతారన్నమాట. తేడా వస్తే ఇలా మీతో పింజారి వెధవ అంటారు, రకరకాల తిట్టుంటాయి.
ఉమ్,
పట్టించుకోలేదు. దక్షిణ వేసి తగలడన్నాడు.
ఉమ్, ఉమ్,
దక్షిణ వేసి గుడి మెట్టు దిగుతుంటే నాకు ఒక ఆలోచన వచ్చిందన్నమాట.
ఉమ్, ఉమ్,
అంటే మంది మంచి విగ్రహం ఒక 10-15 వేలు కిమ్మత్తు ఉంటుంది, నేను హుండీలో అని చెప్పి డౌట్ వచ్చి తిరిగి గుడిలోకి వెళ్ళి మా గురువుగారిని కనుక్కున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏమని?
అయ్యా గురువుగారు, నాకు ఒక ఆధ్యాత్మిక సందేహం వచ్చింది, నాకు కొంచెం ఆన్సర్ చెప్పండి అన్నాను.
ఉమ్, ఉమ్,
అప్పటికి ఉదయం దగ్గర దగ్గర 8:45 అయింది.
ఉమ్,
సరే చెప్తాను ఏంటన్నాడు.
ఉమ్,
ఇన్ని విగ్రహాల ఫోటోలు ఉన్నాయి సార్, మరి ఎందుకు చెట్టు కింద ఎందుకు పెట్టేశారు
ఉమ్,
అని అంటే పని కాలేదేమో శర్మ అన్నాడు.
ఉమ్,
అంటే పని దేవుడు పని కాకపోతే దెయ్యాలున్నా చెట్టు కింద పెట్టడానికి అడిగాను.
ఆ,
అడిగితే నీకు బుద్ధి జ్ఞానం ఉందా కదా, నువ్వు నోరు మూసిపోయి కొంపకపో అన్నాడు.
ఉమ్,
నేను వెళ్లకుండా అక్కడ మెట్ల కూర్చొని ఆలోచించాను, దీనికి ఏదో కారణం ఉంటుంది, అసలు ఏంటి ఏ ఉండదు అనుకుని
ఉమ్, ఉమ్, ఉమ్,
తిరిగి మళ్ళీ ఆయన గుడి తలుపులు వేస్తుంటే ఇంకా వేయలేదు, 9:30 ప్రార్థనగా అవుతుంది. అయ్యా నేను తిట్టుకోకుండా ఒక చిన్న విషయం అడగాలి సార్ అన్నాను.
ఉమ్, ఉమ్,
అసలు దేవుడు అనేవాడు ఉన్నాడా అన్నాను.
ఉమ్,
ఉంటే ఎందుకు వచ్చింది ఎవరున్నాడు, ఉంటే మరి చెట్టు కింద ఎందుకు వచ్చింది సార్ అన్నాను.
ఉమ్.
ఇది మానవ కల్పితమైన రూపాలే కానీ అసలు దేవుడు వేరే ఉన్నాడు అన్నాడు.
అవునా? ఓకే ఓకే ఓకేనండి. అర్థమైంది, అతనికి అర్థమైంది కొంత. ఓకే.
అని నాకు ఎడం చేయి పట్టుకుని బయట తీసుకువచ్చి సూర్యుడిని చూస్తున్నావా అని అడిగాడు.
ఉమ్,
ఉదయం పూట అయితే చూడొచ్చు సార్, నేను ఇప్పుడు దగ్గర దగ్గర 9 బాబు దాటుతుంది కాబట్టి చూడలేను సార్ అన్నాను.
ఉమ్,
మరి సూర్యచంద్ర నక్షత్రాలని సమస్తం సృష్టించిన దేవుడు ఒకరు ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
ఆయన ఈ సృష్టిని సృష్టించాడు కాబట్టి ఆయన ఇప్పటి వరకు ఏ మానవుడు చూడలేదు.
ఓకే. ఉమ్,
అది కాన్ఫిడెన్స్గా చెప్పాడు ఆయన.
ఉమ్,
నేను అడిగాను, సరే బాగానే ఉంది సార్, గురువు గారు చెప్పింది బాగానే ఉంది, ఉన్నారని చెప్పన్నారు, ఆయన మరి ఏ రూపంలో ఉన్నాడు అని అడిగా.
ఉమ్, ఉమ్,
ప్రతి ప్రాణికోటికి జీవరాశికి ప్రాణం ఉంటుంది, కానీ ఒక మనిషిలో మాత్రమే దేవుడు ఆత్మని పెట్టాడు.
ఉమ్. అవును
ఆ ఆత్మ పరమాత్ముడు.
అవును.
మనం ఉచ్ఛ్వాస నిశ్వాసాలు చేసేటప్పుడు సింగిల్గా ఒక రూములో కూర్చొని ఉచ్ఛ్వాసం చెయ్యి, శబ్దం ఏమొస్తుందో విను.
ఉమ్, ఉమ్,
తిరిగి నిశ్వాసం చెయ్యి, ఏ సౌండ్ వస్తుందో విను, నీలో ఉన్నది ఆయనే అన్నాడు.
హ్మ్. అబ్బా! ఆ!
నేను ఇంటికి వెళ్ళి నేను నా రూమ్లోకి వెళ్ళి నేను గట్టిగా ప్రాణాయామం చేసుకున్నాను.
హ్మ్.
11 ప్రాంతంకి ఇంటికి వెళ్ళిన తర్వాత
హ్మ్.
అప్పుడు పైకి లోపలికి శ్వాస పీల్చేటప్పుడు ఏ అనే శబ్దం వచ్చింది, కిందకి వచ్చేటప్పుడు సు అనే శబ్దం వచ్చింది.
ఆ!
అంటే ఏసు
ఓకే. <chuckles>
అంటే నాలో ఉన్న ఆత్మదీపం ఆయనే కదా.
ఓకే.
మరి మానవుడిని నిర్మించిన దేవుడు చేసినప్పుడు మరి ఈ విధంగా మరి గుడిలో ఉండడం దేనికి సార్ అని అడిగాను.
ఆ!
డబ్బులు కావాలి కదరా వెధవా, మరి కుటుంబ పక్షం ఇట్లాగా అన్నాడు.
<laughs> బిజినెస్. ఆ! ఆ!
సరే సరే సార్, ఇప్పుడు నాకు కళ్ళు తెరిపించారు, జ్ఞానోదయం అయింది, ఇంకేపైనా డ్యూటీ చేసిన తప్ప కార్యక్రమానికి మీకు మాకు స్వస్తి అన్నాను.
హ్మ్. ఆ! ఆ! <laughs>
మీ ఇందాక మాట్లాడాను సార్, నేను ఓపెన్గా మాట్లాడతాను.
హ్మ్. మంచిది. మంచి నిర్ణయం తీసుకున్నారండి. అవునండి. ఆ!
ఇంకా ఫోన్ ఈ కర్మ అన్నాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు ఆయన ఫోన్ చేయలేదు, నేను ఆయనకు ఫోన్ చేయలేదు.
ఓకే.
ఒకసారి మాత్రం ఫోన్ చేశాడు.
హ్మ్.
నేను నా వాట్సాప్ స్టేటస్లోను ఒకటి పెడతాను మామూలుగా అయితే పావురం గుర్తుంటుంది.
హ్మ్.
అది మానవులకి ఏంటంటే మిగతా వాళ్ళకి శాంతి అన్నది ఒక అర్థం వస్తుంది, మనలాంటి ప్రభు నమ్ముకొని బిడ్డలకి పరిశుద్ధాత్మ జ్ఞాపకం వస్తుంది.
హ్మ్. అవును. అవునండి.
దాంతోపాటు ఇంకొకటి పెట్టాను, దేవుడు ఒక్కడే, ఆయనకు రూపం లేదు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు, మార్పు లేనివాడు, మాట తప్పనివాడు,
హ్మ్. హ్మ్. అంతే. అంతేగా. ఆ! తప్పు లేనివాడు, పాపం లేనివాడు. <chuckles> హ్మ్.
పాపం లేనివాడు. ఎవడైతే పరిశుద్ధంగా జీవిస్తున్నా ఆయన ఒక్కడే మా దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు.
హ్మ్.
కొటేషన్ పెట్టి నేను వాట్సాప్లో పెట్టా,
మంచి పని చేశారు. ఆ!
స్టేటస్ పెట్టి అది చూసి అమెరికా దాకా పాకిపోయింది.
హ్మ్.
మన్నాడు ఆ రోజున డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఏ రంజకుడు కూడా ఇలా తిట్టేది అనుకోవద్దు, ఫోన్లో నేను మాట్లాడుతున్నాను.
ఓకే.
ఏ రంజకుడు కూడా ఉన్నప్పుడు నన్ను ఇప్పుడు వింటున్న వాడు ఆ కిరణ్ కుమార్ ఎవడో ఆ మహాతల్లి ఎవరికి ఆమె కూడా వినలే మాటలు.
ఓకే. ఓకే.
ఎవరు కూడా బ్రాహ్మణులు అణగారిపోతున్న అంటే మా నిరుపేదలున్న వాళ్ళకి ఏ రోజు కేజీ బియ్యం ఇచ్చిన కూడా ఎవడో ఉండడు, అప్పుల్లో ఉన్న ఒక రూపాయి అప్పు తీర్చే విధంగా ఎవడు కూడా ఉండడు.
హ్మ్. అంతే.
అది హిందూయిజంలో ఉన్నటువంటి 100% వాస్తవాలు. నమ్మినా నమ్మకపోయినా ఇది మాత్రం నిజం. ఇప్పుడు చెప్పే పెద్ద మనుషులు ఉన్నారే వాళ్ళు ధర్మశాస్త్రం బోధిస్తారే మన ధర్మం అని చెప్పి అదే బొంగులో ధర్మం.
హ్మ్. హ్మ్.
వాళ్ళ వాళ్ళు ఎవరైనా అర్థం పడితే లేదా బయట హిందువులు ఎవరైనా వేరే గ్రామం ఫోన్ చేసి అయ్యా మేము ఆపదలో ఉన్నామంటే పారిపోతారు తప్ప మేము ఉన్నాం ముందుకు చేసి సహాయం చేసే విధాలు వాళ్ళు ఉండడు.
అంతే. అంతే అండి. బ్రాహ్మణులు అలాంటోళ్ళు ఉండరండి?
ఉండరు.
మంచిది మంచిది. అవునండి, నిజమేనండి.
ఇది మాత్రం నా అనుభవం. ఇప్పుడు నాకు at present I am having 50 years running sir.
Okay okay. అందుకే నిన్ను వాళ్ళు పొరుగు వారిని ప్రేమించడం అనేది ఓన్లీ క్రిస్టియానిటీలో ఉంటుంది అలాంటిది.
ఉంది ఉంది.
అవునండి.
ఇంకొకటి ఏంటంటే ముస్లిమ్స్ ప్రజలు అందరి కోసం ప్రార్థనలు పెట్టుకుంటారు, అలాగే క్రిస్టియన్స్ కూడా ప్రార్థనలు పెట్టుకుంటారు.
ఓకే.
ఇది హిందువులు ఏంటంటే ఎవడెప్పుడు పాడైపోతాడా, వీడు నాశనం అయిపోను, వీడు పాడైపోను అని చెప్పి తిట్టు తిట్టు దేవుడు గుడికి వెళ్తారు, దీనికి వెళ్తారు, పాడైపోవాలి, వీడి పైకి రాకూడదు.
అంతే, పక్కోడు పాడైపోవాలి, నేను బాగుపడాలి, అదే కదా ప్రార్థన.
అదే విధంగా దేవుడి గుడి గబ్బ కొట్టి అగరవత్తి దండం పెట్టి నైవేద్యం పెట్టి వస్తారు.
అవునవును అవును అవును.
ఇది 100% నాకు అనుభవం పాఠం నేర్పింది. అదే నేను ఫోన్లో చెప్తున్నాను అనమాట.
అవునవును. అదే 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 చర్చిలో అయితే పక్కోడి కోసం ప్రార్థన చేస్తారు, ప్రతి వారి కోసం ప్రార్థన చేస్తారు.
అప్పుడు మనకి మంచి జరుగుతుంది నమ్మకం.
అవునండి అవునండి అవునండి.
ఈ మరి జరిగినప్పుడు మరి ఇంతమంది దేవుళ్ళు ఉన్నప్పుడు నాకన్నా పవిత్రులు పరిశుద్ధులైన ఆడవాళ్ళు ఉన్నారు అనుకున్న ఒకవేళ పెళ్లి కాకుండా ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఈ ప్రపంచం మొత్తంలో ఎన్ని లక్షల మంది ఉంటారు పెళ్లి కాకుండా ఆలోచించి వయసు ముదిరిపోయి వాళ్ళు నాకన్నా పరిశుద్ధులు ఉపవాసాలు చేస్తారు, భజనలు చేస్తారు, గుళ్ళలో కడతారు.
ఉమ్, ఉమ్.
మరి ఎందుకని పెళ్లి కావట్లేదు? ఏంటంటే వాళ్ళ కర్మ అంటారు. కర్మ తీసి పెట్టే తీసేది కూడా దేవుడే కదా. మరి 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 ఏ దేవుడు వాళ్ళు పెళ్లి చేశారు చెప్పమని చెప్పండి.
<laughs> అవును. ఆ, అవును అవునండి అవును.
నా First question.
ఉమ్, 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 అంతే.
రెండో క్వశ్చన్ వేస్తున్నాను.
ఉమ్,
ఎంతమంది పెళ్ళైనా కూడా పిల్లలు పుట్టరు, గొడ్రాలు గొడ్రాలు అని చెప్పారు అంటారు, నిందలేస్తారు, రకరకాలుగా మాట్లాడతారు.
అవునవునవును అవును. ఉమ్, ఉమ్,
మరి అటువంటి వాళ్ళకి మరి వాళ్ళు పూజ చేసిన మరి ఫలితం ఏది? మరి
అవును అవునండి.
ఇంత దేనికి సార్? ప్రతి ఒక్క హిందూ దేవుడి సంసారాలు ఉన్నాయి, పిల్లలు ఉన్నారు, లేరని చెప్పమని చెప్పండి.
ఉమ్, అవును అవునండి అవును.
ఏ ఒక్క దేవుడైనా పరిశుద్ధంగా పవిత్రంగా ఉన్నాడా?
ఉమ్, ఉమ్, ఉమ్.
లేడు, ఉండడు, ఉండబోడు.
అవును. అంతే అంతే అంతే.
మరి సొసైటీలో ఇంతమంది సంసారాలు విడిపోయి పాడైపోయి ఒంటరిగా బతుకున్న మహిళలు ఉన్నారు, పిల్లలు అనాథగా మిగిలిపోయిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్,
మరి వాళ్ళ భవిష్యత్ సంగతి ఏ దేవుడు రక్షించే చెప్పమని చెప్పండి వాళ్ళని.
ఉమ్. అవునండి అవునండి అవునండి. ఉమ్.
సమాధానం రాదు.
అంటే కర్మ సిద్ధాంతం అనే ఒక అబద్ధాన్ని చెప్పి ఇష్టాసరంగా వీళ్ళు సృష్టించారండి మతాన్ని. ఉమ్,
అది కర్మ కూడా కాదు సార్. కర్మ అంటే వీళ్ళు అన్నారు తప్ప కర్మని కాదు. మొట్టమొదటి వాళ్ళు చదివే ఉంటారు.
ఉమ్.
మొట్టమొదటి మానవుడు ఆదాం,
అంతే అంతే అంతే. ఉమ్.
అది వాళ్ళు గుర్తుండే ఉంటుంది, అది మర్చిపోయి ఉంటారు పింజారి వేధాలు.
అవునవును అవునండి.
వాళ్ళు తెలిసి జ్ఞానం అని అంటే సృష్టి ఆరంభం మట్టి బొమ్మని చేసి దాంట్లో నాశకరంలో ఊపిరి పోసింది కూడా దేశ ప్రభువే.
ఉమ్. అంతే అంతేనండి అంతేనండి అంతేనండి.
అది నమ్మి తీరాలి.
ఆ,
నమ్మని వాడు వెధవ.
అంతే అంతే అంతేనండి.
మరి ఇంత జరిగినా కూడా నేను ఎలా ఓపెన్గా చెప్తున్నానంటే ఎంత మనసు పాడైపోయి నేను నా నెగిటివ్లో వచ్చిన ఈ విధంగా మాట్లాడడం చెప్పండి.
అవునండి. బ్రాహ్మణులై ఉండి మీరు అలాగా సత్యం తెలుసుకున్నారండి. నిజంగా గ్రేట్ సార్ మీరు. ఇలాంటి బ్రాహ్మణులు అందరూ ఆలోచించాలి. బ్రాహ్మణులు అందరూ కూడా ఒకసారి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి సార్ మీ సాక్ష్యం వినిన తర్వాత. ఎందుకంటే బ్రాహ్మణులై ఉండి మీరు ఎంతో చక్కగా చక్కగా యేసుని తెలుసుకొని యేసుని నమ్ముకున్నారు, అందులో ఉన్న సత్యాన్ని గ్రహించారు, యేసు యొక్క పవిత్రతను గుర్తించారు, యేసు పాపం లేనివాడు అని మీరు సాక్ష్యం ఇస్తున్నారండి. మంచిదండి.
ఇంకొకటి సార్, నేను తప్పుగా నన్ను క్షమించండి. నిజంగా ఇప్పుడు ఉదాహరణకు కూడా కరోనా రావడం కూడా, కరోనా వచ్చిందంటే దాని వ్యాక్సిన్ ఇప్పుడు కనిపెట్టలేకపోయారు.
అవునండి అవునండి.
వాళ్ళు కనిపెట్ట వాళ్ళ బాపతరం కూడా కాదు,
అవును అవును అవును.
పాపం పెరిగిపోయింది.
బాగా.
ఎందుకంటే అమ్మా నాన్నని బయటకు గెట్టేసిన కోడలు ఉన్నారు, కొడుకులు ఉన్నారు.
అంతే అంతే అంతేనండి.
మరి వాళ్ళ శాపాలు వాళ్ళు ఏడిపేమవుతుంది
అంతే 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 అంతే. వాళ్ళ మీకు వస్తుంది కదా తిరిగి. ఎవరు చేసిన క్రియ వల్ల వారు శిక్షిస్తాడు దేవుడు, అంతే.
అనిపిస్తారు తప్పదు.
తప్పదు తప్పదు.
ఇప్పుడు మన పెద్ద మనుషులుగా చాలా ఉన్నాయి, టీవీలోనూ ఫోన్లోనూ వాళ్ళు మీటింగ్లు పెట్టి మాట్లాడుతున్నారు వీళ్ళు, మిగతా వాళ్ళు కిరణ్ కుమార్ వాళ్ళు నామే కూడాను. వాళ్ళ కుటుంబంలో కూడా ఇదే క్వశ్చన్ పాయింట్ తలెత్తినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, కేరళ అనాథాశ్రమాలు తోసేస్తారు అమ్మా నాన్నలు. నేను
అవునండి అవును.
అప్పుడు వాళ్ళు వాళ్ళ బతికేమవుతుంది మరి.
అవునండి అవునండి అవునండి.
క్వశ్చన్ మార్క్ వాళ్ళకి వేసుకోమని చెప్పండి.
కాదు, మీ వేదాలు చదివారు కదా, ఒక ప్రశ్న అండి. వేదాలు చదివారు కదా, వేదాలు బాగున్నాయా బైబిల్ బాగుందా సార్?
అసలు వేదంలో కూడా దేవుణ్ణి గురించి ప్రభుని గురించి ఉంది కదా సార్.
అవును, దేవుడి కోసం కరెక్ట్గా ఆధారం లేదు.
లేదు ఎందుకంటే ఇవి వేదాలన్నీ కూడా ఆదులు రచించారు. ఇది
ఆర్యులు రచించిన రచనలే తప్ప దైవ వాక్కులు కాదు అవి.
లేదు బ్రహ్మగారు ఏదో రాశారు, బ్రహ్మగారు రాశారు కదా, బ్రహ్మ దేవుడు అని వాడు ఉంటే కదా, వాళ్ళ దేవతలు వాళ్ళు కూడా లేరు
అవునండి, ఆ మనుషులే రాసి దేవుడు దేవత అని చెప్తున్నారు అంతే.
అని చెప్తున్నారు. ఉంటే మాట్లాడమని చెప్పండి, మాట్లాడలేరు కదా.
అవును, బ్రాహ్మణులుగా మీరు ఎలా చెప్తున్నారంటే మరి అది నిజమే కదా.
ఎందుకంటే ఇప్పుడు సర్వపాప పరిహారం రక్త ప్రోక్షణం అవశ్యం తద్రక్తం పరమాత్మైన పుణ్యదాన బలియాగం అన్నారు. సర్వమాన పాపం కోసం ఒక మానవుడు నిష్కల్మషమైన తర్వాత పరిశుద్ధుడైన పవిత్రుడైనటువంటి వాళ్ళ రక్తం చిందించాలి. అది ఒక గొర్రెలో కానీ ఒక పశువులో కానీ ఏమి ఉండదు. సమస్త మానవుల కోసం దేవాది దేవుడే మనిషిగా మానవ రూపం దాల్చి తనకున్నటువంటి మహిమను విరిచి 33 సంవత్సరాలు బతికి కేవలం 3 సంవత్సరాలు మాత్రమే సువార్తను ప్రకటించారు ఆయన.
అంతే అంతే అంతేనండి.
ఎవరి కోసం చనిపోయాడు? మన కోసం చనిపోయాడు. ఇంత చేసినా రోమన్ సామ్రాజ్యం తండ్రి వీరేమి చేసినా తెలియదు, వీరు క్షమించమని అడిగాడు.
క్షమించే గుణం నేను ప్రపంచానికి నేర్పించింది యేసు.
అది యేసు ప్రభు మాత్రమే సార్.
ఈ హిందూయిజంలో వీళ్ళని తిట్టే వాళ్ళని తిట్టారు అని ఉందా? రాసుందా? బ్రాహ్మణ మహాభారతం రాసుందా? అవి లేవు. అది ఓన్లీ పుస్తకాలు మాకు చదువుకోవడం ఉపయోగపడుతుంది తప్ప మిగతా అంటే ఏమి ఉండవు.
అవునండి అవునండి.
బైబిల్ మాత్రం దేవుడు మనతో మీరు మీ ఎట్లా మాట్లాడుకుని ఆ విధంగా మనకి మాట్లాడుకోవడం విధంగా ఉంటుంది అది.
అవునండి అవునండి అవునండి.
కానీ వీటి ఎప్పటికైనా తెలుసుకుని ఒకటి, ఎవరైతే ప్రభువుని కించపరిచి హీనంగా మాట్లాడతారో వాళ్ళు ఆఖరికి ప్రభువు కాళ్ళు పట్టు స్థితికి వాళ్ళకి వస్తారు. ఇది మాత్రం ఈ రోజు డైలీ వేసి టైం వేసి రాసుకోమని చెప్పండి వాళ్ళని.
ఏదో బ్రాహ్మణ్గా మీరు చెప్తున్నారు అంతేగా?
Yes yes sir.
Okay okay ఓకేనండి.
ఈ సమయం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు సార్.
Thank you అండి, thank you అండి బ్రదర్ శాస్త్రి గారు.
అందరూ మారాలి, అందరూ మారాలి సార్, అందరూ మారాలి, ప్రభువుని నమ్ముకోవాలి.
మంచిదండి, మంచిది. యాజ్ అ బ్రాహ్మణ్గా మీరు మంచి సాక్ష్యం చెప్పారు బ్రదర్. మీరు మీ కుటుంబం చల్లగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఆ ప్రభువుని అడుగుతాను.
Thank you sir.
అప్పుడప్పుడు మాట్లాడండి బ్రదర్ నాతో, ఓకేనండి బ్రదర్?
తప్పకుండా. నా పేరు శ్రీనివాస్ శర్మ. నా phone number రాసుకోండి.
Srinivas Sharma. Okay okay.
Sharma.
Phone number వద్దులేండి, ఫోన్ నెంబర్ లైవ్లో పెడతాను కదా, ఫోన్ నెంబర్ నా దగ్గర ఉంటుంది.
ఓకే.
మీ పేరు శ్రీనివాస్ శర్మ గారు. ఊరి పేరు చెప్పగలరా సార్?
ఊరిపై చెప్తే మళ్ళీ బాగుంది సార్.
బాగుండదా? Okay okay. పోనీ మీరు తెలంగాణ, ఆంధ్ర?
ఆంధ్ర,
ఆంధ్ర, ఓకేనండి, రైట్ అండి.
Andhra Konaseema.
Konaseema, ఓకేనండి, సరే బ్రదర్, మంచిది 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 బ్రదర్.
Okay sir, thank you sir.